ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో వచ్చేసి చాలా స్పెషల్గా అనిపిస్తుందండి. ఏంటంటే ఈ వీడియో వచ్చేసి అంటే మా ఊరు గ్రామ దేవత పోలేరమ్మ తల్లి వీడియో అన్నమాట. ఇంతకు ముందు కూడా పెట్టున్నానండి. ఇక్కడ వచ్చేసి ఈ ఒక్క చిన్న విషయం నాకు అర్థం కాలేదు, స్పెషల్గా అనిపిస్తుందండి నాకు. మా ఊర్లో వచ్చేసి బొడ్రాలు అనేవి వేయించారండి. ఆ బొడ్రాలు వేయించేటప్పుడే ఈ పోలేరమ్మ తల్లిని ప్రతిష్ఠించారనమాట. గుడి కట్టక ముందే అలా ప్రతిష్ఠ చేసి ఆ అమ్మవారిని అక్కడ పెట్టారండి. ఇలా ఎక్కడైనా ఏ ఊర్లో అయినా జరుగుతుందా అండి? మా ఊర్లో జరిగిందనమాట. అంతా స్పెషలేనండి. మా ఊర్లో ఉండే మనుషులు కానీ ఇలా దేవుళ్ళని ప్రతిష్ఠించడం కానీ అంతా స్పెషల్గానే ఉంటారు.
ఇక్కడ
వచ్చేసి నైట్ టైం వచ్చేసి అంటే మామూలుగా మైకాలో చెప్పారండి, స్వాములందరూ ఇళ్ళ దగ్గర ఉండండి, మగ స్వాములు ఆడ స్వాములు అందరూ ఉండేసి ఇక్కడ వచ్చేసి దారబంద్రం అంటారు కదా, ఆ దారబంద్రం వచ్చేసి మేము తీయించామన్నమాట. ఆ దారబంద్రం పట్టేదానికి మగవాళ్ళు పట్టాలి కదండి. అవి ఎంత బరువు ఉన్నాయంటే అస్సలు పైకి లేవట్లేదన్నమాట. అవి వచ్చేసి గ్రానైట్ రాయలు కాబట్టి చాలా బరువు ఉన్నాయి. అలా ఉండమని చెప్తే ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఎవరో ఒక 10 మంది ఉన్నారు. ఆ 10 మంది ఈ అమ్మవారికి ఇలా పెట్టారనమాట. మన మనసులో భక్తి ఉంటే భయం ఉంటే వస్తారండి. అలా మనం చెప్పిన మాటలు కూడా వినకుండా దేవుడి మీద భక్తి లేకుండా వెళ్ళిపోయే వాళ్ళని మనం ఏం చేయలేం, అంతా దేవుడే చూసుకుంటాడని చెప్పేసి ఆ అమ్మవారి మీదే భారం వేసేసి ఈ 10 మంది ఇలా అమ్మవారికి ఇలా దారబంద్రం అనేది పెట్టారనమాట. ఇక్కడ వచ్చేసి మేము తీయించాం కాబట్టి ఫస్ట్ వచ్చేసి మా చేత ఆ అమ్మవారికి పూజ అంటే ఆ దారబంద్రానికి పసుపు కుంకుమ అలా పెట్టేసి బొట్లు అనేది పెట్టేసుకున్నామండి. ఆ తర్వాత వచ్చేసి టెంకాయ కొట్టుకొని అమ్మవారిని తలుచుకుని, అమ్మ తల్లి నీ వల్ల అందరూ బాగుండాలి అని అనుకొని ఆ టెంకాయ కొట్టేసుకొని హారతి ఇచ్చేసుకున్నాం అనమాట.
ఇక్కడ
చూసారా, గుడి పూర్తి కాకముందే అమ్మవారిని ప్రతిష్ఠించేశారు. అలా పెట్టేస్తున్నారనమాట. ఏమి తలుపులు లేవు, దారబంద్రాలు లేవు, ఏమీ లేవన్నమాట. నాకైతే ఒక కొత్తగా అనిపిస్తుందండి. ఈ ఊర్లోనే ఇలా జరిగిందనమాట. ప్రతి ఊర్లో గుడి మొత్తం కట్టేశాక ఆ తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించి ఆ తర్వాత అమ్మవారికి ఇష్టమైనవి ఇచ్చేసి చుట్టాలని పక్కాలని పిలిచేసుకొని ఏవైనా మొత్తం ఫుడ్ పెట్టేసి అలా చేసుకుంటారనమాట. కాకపోతే మా ఊర్లో అంతా వెరైటీగా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి స్వాములకి భిక్ష కోసం నేను ఇలా ఫుడ్ అనేది మధ్యాహ్నం భిక్ష చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇక్కడ వంకాయ పప్పు అండ్ ఇక్కడ వచ్చి క్యాబేజీ తాలింపు ఇలా పెట్టేసి మా చిన్న స్వామికి పెట్టేశాను. పెద్ద స్వామి వచ్చేసి కొంచెం పని ఉండి కావలికి వెళ్ళాను అనమాట. అక్కడ భిక్ష చేస్తానని చెప్పేసి వెళ్ళాడండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మటుకు మర్చిపోకండి అండ్ ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. స్వామియే శరణమయ్యప్ప.